ఏడు చేపల కథ. అనగనగా ఒక రాజు. ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు వేటకు పోయారు. ఏడు చేపలు తెచ్చారు. ఏడు చేపలను ఎండబెట్టారు. అందులో ఒక చేప ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలేదు అని ఆ చేపను తెచ్చిన రాజకుమారుడు అడిగాడు. గడ్డి మోపు అడ్డం వచ్చింది అంది చేప. గడ్డి మోప, గడ్డి మోప, ఎందుకు అడ్డం వచ్చావు అన్నాడు. ఆవు నన్ను తినలేదు అంది గడ్డి మోపు. ఆవు ఆవు ఎందుకు తినలేదు అని అడిగాడు. పశువుల కాపరి మేపలేదు అంది ఆవు. పశువుల కాపరి, పశువుల కాపరి ఎందుకు మేపలేదు అని అడిగాడు. అవ్వ నాకు బువ్వ పెట్టలేదు అన్నాడు కాపరి. అవ్వ అవ్వ ఎందుకు బువ్వ పెట్టలేదు అని అడిగాడు. చిన్నోడు ఏడ్చాడు అంది అవ్వ. చిన్నోడా చిన్నోడా ఎందుకు ఏడ్చావు అని అడిగాడు. చీమ కుట్టింది అన్నాడు చిన్నోడు. చీమ చీమ ఎందుకు కుట్టావే అని అడిగాడు. నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టానా అంది చీమ.
క్లాప్స్.